పెడతాడంట, ఒక ఆయన పాయింట్ ఇప్పుతాడంట, రోడ్డు మీద గుంజుకొస్తాడంట. ఇక నల్లా తెల్ల గురించి మాట్లాడే పరిస్థితి. మరి ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధమే లేదు, ఈడ పుట్టలేదు, కానీ ఇక్కడి నుంచి ఆయనకు చుట్టరీకం కూడా లేదు. ఇక ఆయన అదృష్టం ఏందో కానీ వచ్చిండు ఎమ్మెల్యే అండు అయినా, కానీ ప్రజల కోసం ఏదైనా చెయ్యి. సరే, నిన్ను గెలిపించిన నీ నాయకులకు, నీ కార్యకర్తలకు నువ్వు ఏం చేసుకుంటున్నావో చేసుకో, అది నీ పార్టీ అంతర్గతం, మాకు అవసరం లేదు. కానీ ఈ నియోజకవర్గంతో సంబంధం లేనటువంటి నువ్వు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ యువకుని మీద కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా ప్రజలకు ఏ విధంగా ఏ విధమైనటువంటి నువ్వు బాధ పెట్టినా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు సహించరనే విషయాన్ని ఈ సందర్భంగా నేను నీకు గుర్తు చేస్తా ఉన్నా.